మెగా నూట యాభై ఎనిమిది మెగాస్టార్ చిరంజీవి ఇటీవల మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఈ సినిమా తర్వాత చిరంజీవి తదుపరి సినిమాపై అభిమానులలో ఎన్నో అంచనాలు ఏర్పడ్డాయి. ఇక మెగాస్టార్ చిరంజీవి తన తదుపరి చిత్రాన్ని దర్శకుడు బాబీ బాబీ డైరెక్షన్లో చేయబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా మెగా నూట యాభై ఎనిమిది అనే వర్కింగ్ టైటిల్తో షూటింగ్ పనులను జరుపుకోబోతోంది. చిరంజీవి సినీ కెరియర్లో ఈ సినిమా నూట యాభై ఎనిమిదో సినిమా కావటం విశేషం. నిజానికి ఈ సినిమా గత ఏడాది షూటింగ్ పనులను ప్రారంభించాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తుంది. మార్చి మూడున మెగా నూట యాభై ఎనిమిది పూజా కార్యక్రమం. ఇక ఈ ఏడాదిలో కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటూ వార్తలు వచ్చాయి. కానీ ఈ సినిమా ఆలస్యం అవుతూనే ఉంది. తాజాగా ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ పనులకు సంబంధించి ఒక వార్త ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ సినిమా పూజ కార్యక్రమాలు మార్చి మూడో తేదీ ఎంతో ఘనంగా ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం. మార్చి మూడో తేదీ ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరగగా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి రెగ్యులర్ షూటింగ్ పనులు ప్రారంభం కాబోతున్నట్టు తెలుస్తుంది. చిరంజీవి జోడిగా ప్రియమణి. ఇక ఈ సినిమా కలకత్తా గ్యాంగ్స్టర్ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఇందులో చిరంజీవికి చిరంజీవి జోడిగా సీనియర్ నటి ప్రియమణి ప్రియమణి హీరోయిన్ గా నటించబోతున్నారు. అలాగే చిరంజీవి కూతురు పాత్రలో champion heroine Anaswara Rajan final అయ్యారని తెలుస్తోంది. అలాగే ఈ సినిమాలో మరొక స్టార్ హీరో క్యామియో కూడా ఉండబోతుంది. ఈ పాత్రలో మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ నటించబోతున్నట్లు వార్తలు బయటకు వచ్చాయి. ఈ సినిమా గురించి ఎన్నో రకాల వార్తలు హల్చల్ చేస్తున్నప్పటికీ చిత్ర బృందం మాత్రం ఇంకా ఏ విధమైనటువంటి అధికారిక ప్రకటన వెల్లడించలేదు. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి టార్గెట్. ఈ సినిమాని కేవీఎన్ ప్రొడక్షన్ బ్యానర్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి షోల్డర్ సర్జరీ కూడా చేయించుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడిప్పుడే పూర్తిగా కోలుకుంటున్నానని స్వయంగా చిరంజీవి తెలియచేశారు. ఇలా పలు కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. ఇక రెగ్యులర్ షూటింగ్ పనులను త్వరలోనే ప్రారంభించి రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఇదివరకే చిరంజీవి బాబీ కాంబినేషన్లో వాల్తేరు వీరయ్య సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకుంది. ఈ సినిమాపై కూడా భారీగా అంచనాలు పెరిగిపోయాయి.